నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల్ కల్లూరు గ్రామంలో ఉన్న కెనరా బ్యాంకు రైతులకు రుణమాఫీ కాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మొదటి విడత మరియు రెండవ విడతలోనూ కేవలం నూట ముప్పై ఎనిమిది మంది రైతులకు మాత్రమే రుణమాఫీ వచ్చిందని వారు తెలిపారు. చాలా మంది రైతులకు నో డేటా అని చూపిస్తోందని కెనరా బ్యాంక్ అధికారులను, వ్యవసాయ అధికారులను వారు నిలదీశారు. కల్లూరు గ్రామస్తులు రుణమాఫీ కాలేదని రైతు పేరు మీద బీరుగొండలోనూ డెబ్బై తొమ్మిది వేల లిస్టులో పేర్లు లేదు, నాకు రుణమాఫీ కాలేదు మరియు వారితో పాటు చందూర్ స్వప్న, మా భర్త సుధాకర్ రెడ్డిపై లోను అరవై వేల రూపాయలు లోను మాఫీ కాలేదు. ఇలా గ్రామంలో చాలా మంది రుణమాఫీ ఉన్నాయి. ఎలాగైనా ఖచ్చితంగా ప్రభుత్వం మా అందరిది రుణమాఫీ చేయించాలని ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ అధికారులను మరియు స్థానిక ఎమ్మెల్యేను సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నారు.
మాకు ఈ లోన్లను మాఫీ చేయాలి అని చెప్పేసి అన్నారు.
సార్, నా పేరు చందూర్ స్వప్నారాణి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉమ్, చందూర్ స్వప్నారాణి సార్, కల్లూరు విలేజ్, పోతంగల్ మండల్. సార్, ఏంటంటే క్రాప్ లోన్ డబ్బులు ఫస్ట్ విడతలో కూడా మా సార్ది సుధాకర్ రెడ్డి అని సిక్స్టీ థౌజండ్ ఉన్నారు సార్. అయితే బ్యాంకుకి వెళ్ళాము. బ్యాంకుకి వెళ్తే సార్ ఏమన్నారు, మే మీరు సిస్టంలో కొట్టారా లేదా సార్ అంటే, మేము ఎందుకు కొట్టామమ్మా, మేము కొట్టాము సిస్టంలో, పైనుంచే మీకు రాలేదు అంటే, ఎందుకు రాలేదు రీజన్ చెప్పండి సార్ అంటే, మీరు వెళ్ళి గౌ సార్ దగ్గరికి అడగండి అంటే, తన దగ్గరికి వెళ్తే ఏమంటున్నారు, మీకు వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు సార్. అలాగే ఇప్పుడు లాస్ట్ విడతలో మా అత్తమ్మది కూడా లక్ష యాభై వేలు ఉంది. అలాగే వస్తుందా రాదా కన్ఫామ్గా మాకు తెలియాలి, ఎందుకంటే దీనిపైన కూడా చర్య తీసుకోవాలి కంపల్సరీ, తొందరగా రావడానికి ప్రయత్నించాలి సార్.
పేరు ఆరు పెద్ద పీరుగొండ సార్. నాకు లోను డెబ్బై తొమ్మిది ఉన్నది సార్. నాకు రానేలేదు, నా పేరు మాపు కాలేదు సార్. నాకు
ఫస్ట్ విడతలు వస్తున్న ఫస్ట్ విడత
ఫస్ట్ విడత చూసినాం సార్, ఫస్ట్ విడత రాలే, సెకండ్ విడతలు కూడా రా- నా పేరు రాలేదు సార్.
రాలే, సెకండ్ విడతలో కూడా రాలే, మూడో విడతలో కూడా వస్తే రాదో నమ్మకం లేకనే.
మూడో విడతలు కూడా నమ్మకం తక్కువ సార్. మాకు ఒక న్యాయం చేయండి సార్, వచ్చేటట్టు చూడండి
ఇందులోనే ఉన్నా సార్. అది బ్యాంక్ ఒకటి, ఇదే బ్యాంక్
ఏ ఏ మిస్టేక్ ఉన్నా, బ్యాంక్
సార్.
ఒకటి.
ఓకే,
మిస్టేక్ ఉన్నా ఏది
ఇదే బ్యాంకు.
స్టేట్ బ్యాంకులో పడ్డా సార్.
మీరు కూడా చెప్పండి క్లియర్గా.
స్టేట్ బ్యాంకులో పడి కెనరా బ్యాంకులో
మీ పేరు మీ పేరు ఉందా లోను?
అవసరం లేదు సార్, అది ఒకరు చెప్తే.
స్టేట్ బ్యాంకులో పడ్డది అంటుండ్రు.
వాళ్ళు క్లారిటీ చెప్పండి, లేకపోతే వాళ్ళకైనా చెప్పండి, లేకపోతే మీరైనా
ఇక కెనరా బ్యాంకులో
ఫస్ట్ విడత సెకండ్ విడతలో ఇంత లొల్లి ఉన్నది. రెండు లక్షలది కూడా అవకతవకలే ఉన్నాయి ఇలా.
బ్యాంకు
ఇంకొకటి దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకున్నారా, లేకపోతే ఇది అంత లొల్లి రా వచ్చిన వాళ్ళు ఏం చేయటరు, ఏం సపోర్ట్ చేస్తలేరు.
చర్య తీసుకోవాలి. బాగా మోసం. తొంభై మందిలో ముప్పై మందికి
మంచిగా ఉన్నది, మా మాది ఏం తప్పులేదు, సార్ది ఏం తప్పులేదు అంటున్నారు.
వచ్చిన రెండు సార్.
Okay sir.
రానోళ్ళకి ఏం లేదు.
ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
Sir sir.
ఒక్క నిమిషం.
అవునండి,
రికార్డ్ చేసి
నా పేరు శ్రీనివాసరావు, నేను మండల అగ్రికల్చర్ ఆఫీసర్, కోటగిరి మండలం పోతంగల్.
వాళ్ళు షేర్ చేసుకోలేదు.
ఇక్కడ మన కెనరా బ్యాంక్లో చాలామంది రైతులు వాళ్ళ లోన్ స్టేటస్లో మనకి నో నో డేటా ఫౌండ్ అని వస్తుందని చెప్పేసి రావడం జరిగింది. అది అక్కడ బ్యాంకులో చిన్న టెక్నికల్ ప్రాబ్లంతో ఆ డేటు లోన్ డేట్ అనేది శాంక్షన్ డేట్ అనేది తేడా రావడంతో మనకి ఈ లోన్ దాంట్లో కవర్ కావట్లేదు. వాళ్ళు మేనేజర్స్ కూడా వాళ్ళు ఈ ప్రాబ్లం పైకి ఎస్కలేట్ చేస్తే చెప్తామన్నారు. దాన్ని బట్టి మళ్ళీ మనకు రెండు మూడు రోజులైనా క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే చెప్తున్నారు రైతులు. Okay, thank you.